ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కలిదిండి మండల పాస్టర్స్ ఆధ్వర్యంలో ఈ నెల 25వ తారీఖున మరణించిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిలో పలు అనుమానాలు ఉండడంతో అది ముమ్మాటికి హత్య అని, ఇలా జరగడం చాలా బాధాకరమని, పోలీసులు ఈ కేసును నీరుగారుస్తున్నారని, పాస్టర్లపై దాడులకు తెగబడితే సహించబోమని ఈ శాంతి ర్యాలీ మధ్వానగూడెం నుండి ఇందిరా కాలనీ వరకు నిర్వహించారు. ఈ ర్యాలీకి భారీ సంఖ్యలో దళితులు మరియు కలిదిండి మండల పాస్టర్లు, కలిదిండి మండల వివిధ సంఘాలకు సంబంధించిన విశ్వాసులు పాల్గొన్నారు.
Justice! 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 శిక్షించాలి! అరెస్ట్ చేయాలి! అరెస్ట్ చేయాలి! అరెస్ట్ చేయాలి! అరెస్ట్ చేయాలి! అరెస్ట్ చేయాలి! Justice! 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 వర్ధిల్లాలి! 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 శిక్షించాలి! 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 Justice! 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 Justice!
ఇక్కడ ఖాళీ ప్రదేశం ఉంది కాబట్టి దయచేసి
వర్ధిల్లాలి! కల్పించాలి! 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 జస్టిస్! శిక్షించాలి! శిక్షించాలి! Justice! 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 శిక్షించాలి! శిక్షించాలి! Justice! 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 వర్ధిల్లాలి! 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 వర్ధిల్లాలి!
కోలుకోలు నుంచి వచ్చిన వేదరత్నయ్య గారు రెండు మాటలు తెలియపరచాల్సిందిగా.
మతోన్మాదులు మట్టు పెడుతూ ఉన్నారు. బాప్తీసం ఇచ్చి యోహాను గారి శిరస్సును ఖండిస్తే ఇక అయిపోయిందిరా ఇక్కడతో అనుకున్నారు. యేసు ప్రభువు వారు విస్తారంగా ప్రకటించడం మొదలు పెట్టారు. యేసు ప్రభువు వారు సిలువ వేయబడిన తరువాత ఇక అయిపోయిందిరా అనుకున్నారు. శిష్య బృందం లేచారు.
వారు కూడా హతసాక్షులైన పిమ్మట ఇక అయిపోయిందని అనుకున్నారు. ప్రపంచమంతా లేచింది. గరిక తన్న గాడిద తెచ్చింది కానీ గరిక నానాటికి మొలుస్తానే ఉందని పెద్దవాళ్ళు అన్నట్లుగా సారవంతమైన పచ్చ కంటే గొప్పదైన, మన్నా కంటే మధురమైన వాక్యాన్ని, క్రైస్తవ్యాన్ని లేకుండా చేసేద్దామని, లేకుండా మేషేద్దామని చాలా మంది మతోన్మాదులను బడిన అడ్డగాడిదలు, అడవగాడిదలు, కంచరగాడిదలు, ఊరగాడిదలు ప్రయత్నం చేశాయి, చేస్తూనే ఉన్నాయి. అలా ప్రయత్నించిన ప్రతి వ్యతిరేకి, ప్రతి అడ్డగాడిద, ఊరగాడిద కాలగర్భంలో కలిసిపోతుంటే సువార్త గాడిదలే నిలిచిపోయాయి. సువార్త గాడిదలే ముందు కొనసాగుతున్నాయి. ప్రభువుని మోస్తున్న భారావాహక వాహనాలం మేము. ఒక్క ప్రవీణ్ గారిని మట్టు పెడితే అలాంటి దైవ భక్తులను 1000 మందిని దేవుడు లేవనెత్తుతాడు. ఆయన ఒంటరిగా ప్రభు దగ్గరికి వెళ్ళారు. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది ఎగును లేఖనం చెబుతోంది. ఒక్కరిని మట్టుబడితే 1000 మందిని దేవుడు లేపబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. మేమెవ్వరినీ కూడా కక్ష తీర్చుకునే విధానంలో చూడం. కనుకనే సామరస్యంగా ఈ ర్యాలీ ముందు కొనసాగుతోంది. మా యొక్క ఐక్యతను మీకు తెలియచేయటానికి, సంఘీభావాన్ని తెలియచేయటానికి, న్యాయం మాకు చెయ్యాలి అని అడగ.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.